అందరితో పాటు మనం చేసుకుందాం. ముందుగా సామవేదోక్యధర్వణః అంగైశ్చ దైతాः సర్వే కలశం ముదమాశ్రితాః భావన చేసి ఆ నీళ్లలో పసుపు కుంకుమ వేసిన తర్వాత అవే నీళ్లలో అమ్మవారికి స్నానం చేయించడానికి ఒక బంగారు కలశం, దిగ్గస్థితి కనక ఉండేటువంటి ఒక బంగారు కలశం అయి ఉంటుందట. అటువంటి కలశం ఇప్పుడు మనం పెట్టుకున్నది కనుక దాన్ని ఏదో మన ఫింగర్ బౌల్ లాగా యూజ్ చేయకుండా ఒక మంచి మళ్ళీ ఆ కలశంలో వేరే ఒక పుష్పాన్ని ఉంచుకోండి. పూజాద్రవ్యం నమామి విఘ్నేశ్వర పాద గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. మహాగణపతయే నమః. ధ్యాన ఆసనార్థే పుష్పం సమర్పయామి. కలశంలో
జయ జయలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, కుంకుమాలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపులు అందరే, పసుపులు అందరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయాజులతో జగదేక మాతను కొలచి జయహారతివ్వరే, జయ జయలు పాడరే. మన తివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయి.
హరాత్మజ. ఎందుకంటే అన్ని వస్తువులు మేమే ఇద్దాం అనుకున్నాం, కానీ మేము ఏం వస్తువులు ఇవ్వమో మేమందరికి గంధం కుమారి పటవాస ద్రవ్యం సమర్పయామి. పుష్పైః పూజయామి. పువ్వులు లేదా అక్షతలు మనసులో గం గణపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ పక్షాన ఇక్కడ అగరబత్తిని చూపిస్తారు. మనమే చూస్తున్నట్టు భావన చేసుకొని ధూపమాఘ్రాపయామి భావయానాత్మనే నమః. అపానాత్మనే నమః. వ్యానాత్మనే నమః. కరోద్వర్తనం సమర్పయామి. సమర్పించండి. ముఖవాసార్థే తాంబూలం సమర్పయామి. ఒక పుష్పాన్ని సమర్పించండి. మంగళ నీరాజన దీపం. అందరి పక్షాన్ని ఇక్కడ వినాయకుడికి హారతిస్తారు. నమస్కారాన్ని చేయండి. పండితేడిత మంగళం సురమండితాలయ మంగళం కోపరహితోపాసన ప్రియ రూప సుందర మంగళం శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమహిత మంగళం. మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం. నీరాజనం దర్శయామి. జలేన ప్రదక్షిణకి చూపిస్తారు. నమస్కారం చేయండి. నీరాజనం దర్శయామి.
మంత్రపుష్పం హారతి కళ్ళకద్దుకున్నాక ఒక చుక్క నీళ్లతో మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణపతయే నమః. గణపతి యొక్క పాదాల దగ్గర ఆ పుష్ప మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణామి భగవానికి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా అనుకోండి. పరిపూర్ణం తదస్తు మే అనేన మహాగణాధిపతి ప్రీతయే సంభరిత పూజనేన భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పూజాం కరిష్యే. గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వా. సాక్షాత్తు కైలాస శంకరుడు కాలడి శంకరుడై అవతరించిన ఈ భూలోకంలో తాను కైలాసానికి వెళ్ళి వారందరూ సువాసిని అర్చన ప్రీత అని నామం చెప్పినట్టుగా అందరు సువాసినుల చేత చూస్తున్న వారికి, ఇంత సమయం ఇచ్చి కార్యక్రమాన్ని మనందరికీ చూపుతున్న వారికి అమ్మవారి యొక్క పరిపూర్ణ. ఇక్కడ ఏ అర్చన చేసినా సాక్షాత్తు అందులో లక్ష్మీ అమ్మవారు ఉందని మనం ఆరాధన చేస్తాం. లక్ష్మీ సాక్షాత్తు శివశక్త్యాయుక్తో అని చెప్పుకున్నట్టుగా అమ్మవారు అయ్యగారు ఇద్దరు కలిసి కూర్చున్నట్టుగా భావన చేసి నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంఖీరివమాగ్రహ తస్మారంగమావబోధి శిక్షయా జిన్వథ. వస్త్రమైతే మూడు చుట్లు చుట్టుకుంటాం మనం అందరం. ఆ మూడు చుట్లల్లో మొట్టమొదటి వరుస గీతార్థం అక్షతాం సమర్పయామి. రెండు అక్షతలు వేయండి. ఉపవీత సువాసిని ఎట్లాగైతే కళ్లకు పెట్టుకునేటువంటి ఒక అంజనం అంటే కాపయామి. సుగంధ చెక్కల ద్వారా దాన్ని తైలం పడితే ఎటువంటి పరిమళం వస్తుందో అటువంటి పరిమళం అమ్మవారికి రాస్తున్నట్టుగా భావన చేసి కుంకుమనే సమర్పించారు. పుష్ప అక్షరాన్ని సమర్పయామి. ధూపం భావయామి. అందరి పక్షాన అక్కడ అమ్మవారికి ధూపాన్ని చూపిస్తారు, నమస్కారం చేయండి. ఆ ధూపం ఎట్లా ఉండాలి మనం నిన్న చెప్పుకున్నాం. ఆ ధూపం ఎట్లా ఉంటుందంటే గుగ్గులు మనసులో భావన చేయండి. ధూపమాఘ్రాపయామి, దీపం సందర్శయామి. మనలో ఉండే అజ్ఞాన చీకట్లన్నీ తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించమని దీప. ఓం కల్మషగ్న్యై నమః. ఓం కరుణామృత సాగరాయై నమః. ఓం కదంబకానవాసాయై నమః. ఓం కదంబకానవాసాయై నమః. ఓం కదంబకుసుమప్రియాయై నమః. ఓం కందర్ప విద్యాయై నమః. ఓం కందర్ప జనకాపాంగ వీక్షణాయై నమః.
ఓం కర్పూరకోటి కర్పూరవీమః. ఓం ఏకభక్తివరక్షితాయై నమః. ఓం ఏకాగ్రచిత్తనిర్యాదాయై నమః. ఓం ఏషణారహితాద్భుతాయై నమః. ఓం ఏలాస్ ఓం ఏకాంతపత్ర సామ్రాజ్యప్రదాయై నమః. ఓం ఏకాంతపూజారూపాయై నమః. ఓం ఈశిప్రియై నమః. ఓం ఈప్సితార్థప్రదాయిన్యై నమః. ఓం ఈదృవిద్యవినిర్దేశ్యాయై నమః. ఓం ఈశాదిదేవతాయై నమః. ఓం ఈశ్వరప్రేరణకర్త్యై నమః. ఓం ఈశతాండవసప్తకామాయై నమః. ఓం లతాతనవే నమః. ఓం లలామరజదాలికాయై నమో నమః. ఓం శ్రీలలితాదేవ్యై మంత్రాయై నమః. ఓం హ్రీంకారలక్షణాయై నమః. ఓం హ్రీంకార జప సుప్రీతాయై నమో నమః. ఓం హ్రీమత్యై నమః. అభిధాయై నమః. ఓం హ్రీ
యొక్క పాదాలకుండే లత్తుక ఏదైతే ఉందో ఆ లత్తుక నీ గోర్ల పైన పడి అవి అందంగా మెరిసిపోతున్నాయమ్మా. అటువంటి అందము దాని గలవి, అందం కలిగిన దానివి అని చెప్పి చెప్తూ, నీవు ఇయ్యాలనుకుంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఏదడుగుతే అది ఇవ్వగలుగుతుంది జగన్మాత. అటువంటి తల్లివే నీవు. మరి గోర్లను కూడా పోల్చడం ఎందుకు పోలుస్తున్నారంటే, నారాయణ దశాకృతి. ఒకనాడు నారాయణమూర్తికి నీవిచ్చిన గోర్ల నుంచి వచ్చిన అవతారాలే 10. అవే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రామ, బలరామ, శ్రీరామ, కృష్ణ, కల్కి. ఈ 10 అవతారాలు నీ గోర్ల నుంచి ఉద్భవించిన శక్తుల ద్వారానే నారాయణమూర్తికి అంత శక్తి కలిగింది కనుక అటువంటి గోర్లు ధరించినటువంటి ఒక నీకు కరాంగులి నఖోత్పన్న నారాయణ దశాకృతి. అవి నారాయణమూర్తికి ఇచ్చినటువంటి ఒక శక్తులు. అటువంటి అద్భుతమైన దానివి. ఆ గోర్లను చూస్తూ నమస్కరిస్తున్నానని ప్రార్థన చేసినాడు అమ్మవారిని. తర్వాత వచ్చేటువంటి ఒక శ్లోకాలు కొన్ని ఉంటాయి. ఇవి పారాయణం మట్టుకే మనం చేసుకోవచ్చు. వాటి గురించి వివరణ చేసే, సభాముఖంగా వివరణ చేసేటువంటి అధికారం అమ్మవారి పక్షాన మనకెవ్వరికీ లేదు కనుక ఆ శ్లోకాలను మనం చదువుకుందాం. సమం దేవీ స్కందద్విపవదన పీతస్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకా కులిత హృదయో హాస జనకః స్వకుంభౌ హేరంబ పరిమృశతి హస్తేన ఝటితి. ఇదొక శ్లోకం. రెండవది, అమూతే వక్షోజౌ అమృతరసమాణిక్య కుతుపౌ న సందేహ స్పందో న గపతి పతాకే మనసి నః తౌ తాయస్మాదవితవధూ రసికా కుమారావద్యాపి ద్విరదవదన చక్రం చక్రౌంచదళనౌ. క్రౌంచదళనుడు అంటే కుమారస్వామి. కుమారస్వామి యొక్క వదనాన్ని చెప్తూ ద్వివరదన అంటే వినాయకుడు, క్రౌంచవదన అంటే కుమారస్వామి. మరి కుమారస్వామి మరియు వినాయకుడు వీళ్ళు ఎప్పుడూ కూడా అమ్మవారి దగ్గర చిన్న పిల్లలుగానే ఉంటారట. అనగానే మనకు అనుమానం కలుగుతుంది, ఇప్పుడే పూజ చేసుకున్నాం అయ్యగారు మీరే చెప్పినారు సిద్ధి బుద్ధి వీళ్ళకున్నారు, వల్లి దేవసేన వాళ్లకున్నారు, వివాహం ఎట్లా జరిగింది, వీళ్ళు బ్రహ్మచారులు ఎట్లా, వీళ్ళు పిల్లలు ఎట్లా అనేది ఒక ప్రశ్న. కానీ ఇదే సిద్ధి బుద్ధి శక్తిని ప్రసాదించింది ఈ అమ్మవారే ఒక సందర్భంలో. ఇదే వల్లీ దేవసేన శక్తులను ప్రసాదించింది ఇదే అమ్మవారు ఒక శక్తి రూపంలో. అయినా జగన్మాత దగ్గర మట్టికి వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు బాలురుగానే ఉంటారు. అంటే వాళ్ళ మనసులో ఏమైపోయిందట అంటే కామ వికారాలు ఏవి లేకుండా ఎవరిని చూసినా తల్లి అనేటువంటి ఒక పోయినా స్తన్యము నుంచి పాలివ్వకపోయినా తన చేతి స్పర్శతోటి అమృత రసం పాకింది. యోగి ఒక పర్వతం పైన తపస్సు చేస్తూ కూర్చున్నాడు. తపస్సు చేస్తూ కూర్చుంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిసి విహారం చేస్తుంటే ఈయనను చూసినారు. చూసి
జ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, సర్వకళ జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ.